నర్సరావుపేటలో రజకులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన నరసరావుపేట మున్సిపల్ TPO సాంబయ్యపై చర్యలు తీసుకోవాలని మున్సిపల్ కార్యాలయం ముందు నిరసన అనంతరం మున్సిపల్ కమిషనర్ కి వినతి పత్రం ఇచ్చారు అమరావతి రజక ఐక్యవేదిక MHPS BSP నాయకులు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కోటప్పకొండ రోడ్లో అన్నపూర్ణ రజక అన్నదాన సత్రం భూమిని కబ్జాకు గురైందని, కబ్జా నుండి కాపాడి ఆ స్థలం మరలా ఆ సత్రం కోసం రజకులకు అప్పచెప్పాలని కోరుతూ గత 4 నెలలుగా మున్సిపల్ కార్యాలయం చుట్టూ తిరుగుతూ చివరిగా TPO Sambaiah దగ్గరికి వెళ్లి అడక్క TPO Sambaiah రజకుల్ని అనుచితంగా మాట్లాడి మీరు ఆఫీస్ నుండి వెళ్లిపోవాలంటూ దుర్భాషలకు దిగి ఘోరంగా మాట్లాడారు. టీపీఓపై చర్యలు తీసుకోవాలంటూ మున్సిపల్ కమిషనర్ కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో MHPS రాష్ట్ర కార్యదర్శి మస్తాన్ వలీ, BSP జిల్లా అధ్యక్షులు బుదల బాబురావు, అమరావతి రజక ఐక్యవేదిక జిల్లా అధ్యక్షులు ఉదయగిరి వెంకటస్వామి, సత్యం, కోటేశ్వరరావు, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
టీపీఓను సస్పెండ్ చేసే వరకు పోరాడదాం, పోరాడదాం. టీపీఓకు సస్పెండ్ చేసే వరకు పోరాడదాం, పోరాడదాం. TPO suspend చేసే వరకు.
అండి, మాది అమరావతి రజక ఐక్య వేదిక నర్సరావుపేట. మా స్థలాన్ని చంద్ర షాపింగ్ మాల్ వారు కబ్జా చేసినప్పుడు మేము వచ్చి సార్ని కలవడం జరిగింది, కమిషనర్ గారిని. గత 4 నెలల నుంచి మేము మున్సిపల్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాము. మా స్థలం మాకు అప్పగించవలసిందిగా కమిషనర్ గారిని కోరగా ఆయన TPO గారిని కలవండి, ఆయన మీకు చేస్తాడని చెప్తే మేము TPO గారిని కలవడం జరిగింది. ఆయన మా రజక జాతిని ఉద్దేశించి దారుణంగా మాట్లాడాడు. అనామకులైన రజకులకు ఇస్తారా ఖరీదు గల స్థలాలని చెప్పి మాట్లాడటం జరిగింది. కాబట్టి ఆయన మీద చట్టపరమైన చర్యలు తీసుకొని మా రజకులకు న్యాయం చేయాలి. అలాగే నరసరావుపేటలో ఎంతోమంది
నర్సరావుపేట కోటప్పకొండ రోడ్డు బ్రహ్మంగారి విశ్వబ్రహ్మణ యోగం పక్కనే ఉన్నటువంటి అన్నపూర్ణ రజక అన్నపూర్ణ అన్నదాన సత్రం గతంలో పెద్దలు పూర్వీకులు ఎవరో దానం చేసి ఉన్నారు. అలాంటి సత్రాన్ని చంద్ర షాపింగ్ మాల్ వాళ్ళు కూల్చేసి ఆ సత్రంకు చెందినటువంటి స్థలాన్ని కబ్జా చేసి ఇచ్చేస్తూ ఉన్నారు. దాని మీద కమిషనర్ గారికి, MRO గారికి వినతిపత్రాలు ఇవ్వటం జరిగింది గత 4 ఏళ్ల క్రితం. ఆ విషయంపై కమిషనర్ గారికి మొన్న 3 రోజుల క్రితం కలిస్తే మీ విషయం TPO గారి దగ్గర ఉంది, TPO గారికి పోయి కలవండి అని చెప్పడం జరిగింది. ఆయన మాట ప్రకారం మేము TPO గారి దగ్గరికి వెళ్తే విలువైన స్థలాలు రజకులకి.
నమస్కారం. మేము అమరావతి రజక ఐక్యవేదిక. మా స్థలము కోటకొండ రోడ్లోని చంద్ర షాపింగ్ మాల్ వాళ్ళు మా స్థలాన్ని కబ్జా చేశారు. ఆ విషయమపై అధికారుల చుట్టూ తిరుగుతూ ఉన్నాము. 3 రోజుల కిందట మున్సిపాలిటీ టిపో సాంబయ్య గారి దగ్గరకు వచ్చాము. ఆయన అనామకులకి స్థలాలు ఇస్తారా అని చెప్పేసి మమ్మల్ని హేళనగా మాట్లాడారు. రజకుల్ని కించపరిచే విధంగా మాట్లాడారు. ఆయన మీద చర్య తీసుకోవాలని ఈరోజు స్థలం కూడా అప్పచెప్పాలని ఈరోజు ధర్నా చేస్తున్నాం.